మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కృష్ణవేణి స్కూల్ యాజమాన్యం ఆహ్వానం మేరకు పాఠశాల 10వ తరగతి విద్యార్థుల వీడ్కోలు వార్షికోత్సవ ఫంక్షన్ కు ముఖ్య అతిథిగా హాజరై క్రీడల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేసి అనంతరం డాక్టర్ ఎమ్మెల్యే మురళీ నాయక్ విద్యార్థులను ఉద్దేశించి వారికి కొన్ని సూచనలు తెలియజేశారు. విద్యార్థులు క్రమశిక్షణగా ఉండాలని, విద్యారంగంలో ఎప్పటికప్పుడు పోటీతత్వంతో ఉండాలని, ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలని సూచించారు. జరగబోయే 10వ తరగతి పరీక్షలలో కష్టపడి చదివి 10/10 ఉత్తీర్ణత శాతం సాధించిన విద్యార్థులకు ప్రత్యేకమైన బహుమతులను బహుకరిస్తానని విద్యార్థులకు హామీ ఇచ్చారు.
Third Gandhi, B. Lakshman, Academic, K. Pooja, R. Ashwita, S. Pavitra, J. Deepti. Runners, please be ready. Next, I would like to call upon Sir, 5 minutes. So,
స్థానిక బాలాజీ గార్డెన్లో మా కృష్ణవేణి విద్యా సంస్థల తరపున వార్షికోత్సవ festival, sports and cultural and farewell day celebrations ఇక్కడ ఘనంగా నిర్వహించాం. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా విద్యార్థులకు జూన్ నుంచి మొదలుకొని ఈరోజు మార్చి వరకు వివిధ ఆస్పెక్ట్స్లో వాళ్ళకు నిర్వహించినటువంటి వివిధ రకాలైనటువంటి యాక్టివిటీస్లో విన్నర్స్గా గెలుపొందినటువంటి విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. ఎందుకంటే మా పాఠశాలలో విద్యతో పాటు అన్ని రంగాల్లో విద్యార్థిని సర్వతోముఖాభివృద్ధిగా కృషి చేయాలనేటువంటి తలంపుతో ఆల్ ఆస్పెక్ట్స్లో విద్యార్థుల్లో ఉన్నటువంటి దాగి ఉన్న సృజనాత్మకతను బయటకు తీసి వాళ్ళని ప్రోత్సహించడం కోసం యాన్యువల్ ఫెస్టివల్లో వాళ్ళను ఫెలిసిటేట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ మురళీ నాయక్ స్థానిక ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకనంటే అనేక రకాలుగా ఒక చదివే కాదు, వాళ్ళకి కావాల్సిన ఆటలు పాటలే కాకుండా ఇతర రంగాల్లో కూడా విద్యార్థులను ముందుకు తీసుకుపోవడం కోసం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. ఆ కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత వాళ్ళకు ఇలాంటి తమ యొక్క టాలెంట్ను ప్రూవ్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మేము ప్రోత్సహించడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం.
So we, the Krishnaveni Talent School, have established in 2009. Today, from the day one itself, not only education, we give importance to all the cultural programs, cultural festivals and sports and games. As a part of the academics, every year we conduct the sports meet. So this year also we have conducted the sports meet in the month of January. So on this day,